హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. Telangana రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళల కోసము మరొక కొత్త పథకాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఆ పథకం పేరు వచ్చేసి indiramma మైనారిటీ మహిళా యోజన పథకం అనమాట. మీరు thumbnail మీద కూడా చూస్తూ ఉన్నారు. సో ఈ పథకానికి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా దాదాపుగా 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అయితే అందించబోతున్నారనమాట. సో ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి, అంటే ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి, సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, అందులో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కూడా పెట్టి అడగండి, అక్కడ కూడా నేను వెంటనే రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఓకేనా? లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒంటరి వితంతు మహిళల కోసము indiramma మైనారిటీ మహిళా యోజన అనే కొత్త పథకాన్ని తెలంగాణ రాష్ట్ర వాసులకైతే అమల్లోకి తీసుకురావడం జరిగిందనమాట. సో అయితే ఈ పథకానికి ముఖ్యంగా ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి వర్తిస్తుంది అంటే ఇక్కడ చూడొచ్చు, ఎవరైతే మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలు అయి ఉండి అందులో కూడా విధవులు కావచ్చు, విడాకులు పొందినటువంటి వాళ్ళు, అదేవిధంగా అనాథులు, వివాహం కాని మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా అర్హులైతే అవుతారనమాట. ఓకేనా? సో వీళ్ళందరూ కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. బట్ మనకు పర్టికులర్ ఏజ్ లిమిట్ అయితే ఇవ్వలేదు ఇక్కడ ఈ పథకానికి సంబంధించి. సో బట్ మనకు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు వచ్చేసి విడోలు అయితే ఉండాలి, ఒంటరి మహిళలు అయితే ఉండాలి, అనాథులు కావచ్చు, వివాహం కానటువంటి వాళ్ళు. ఓకేనా? అయితే ఈ పథకం కింద ఆర్థిక సహాయం అనేది ఎంత వస్తుందంటే 50,000 రూపాయలు మీకు బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారు. ఓకేనా? సో ఈ నిధులు వచ్చేసి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి కావచ్చు, ఓకేనా, ఉపాధి కార్యక్రమాలను ప్రారంభించుకోవడానికి కావచ్చు, యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చి 50,000 రూపాయలు మీకు ఇస్తుంది. ఓకేనా? అంటే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అర్హతలు చూద్దాం, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు. మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి మహిళ ఉండాలి, అందులోనూ మైనారిటీ వర్గానికి చెందినటువంటి మహిళ ఉండి, సో వాళ్ళలో కూడా విధువులు కావచ్చు, విడాకులు పొందినటువంటి మహిళలు కావచ్చు, అనాథ మహిళలు, వివాహం కాని మహిళలు, ఈ మూడు వర్గాలకు, ఈ నాలుగు వర్గాలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో మ్యాక్సిమం మీ యొక్క ఫ్యామిలీలో ఉండే ఉండొచ్చు. సో తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియచేపరచండి. ప్రతి ఒక్కరికి కూడా దరఖాస్తులు చేసుకోమని చెప్పండి. ఎందుకంటే 50,000 రూపాయలు ఆర్థిక సహాయం కదా, సో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆర్థిక సహాయం కాబట్టి ఎవరు కూడా వదులుకోవద్దు. తప్పనిసరిగా అప్లై అనేటువంటిది అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్న కమెంట్ సెక్షన్లో అడగండి. ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవాలి, ఆ వివరాల గురించి కూడా చెప్పేస్తాను ఇప్పుడు మీకు. ఓకేనా? సో మనకు ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలంటే మీ అంతటి మీరు మీ మొబైల్ ఫోన్లోనే దరఖాస్తులు చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక TGOBMMS అనే పోర్టల్లోకి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ప్రాసెస్ అంటే డెప్త్గా అయితే చెప్పలేను, నా దగ్గర సరైనటువంటి డీటెయిల్స్ లేవన్నమాట. అది కూడా చూపిస్తాను ఎట్లా అప్లై చేయాలి అనే వివరాల గురించి. ఇకపోతే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. లేదు మాకంత నాలెడ్జ్ లేదు, మేము అంత చదువుకోలేదు అనుకుంటే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలకు వెళ్తే వాళ్ళకి చెప్తే డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేస్తే వాళ్ళైతే అప్లై చేస్తారనమాట. No problem. దరఖాస్తు తేదీ మనకు ఈ నెల 19వ తారీఖు నుంచి అయితే మొదలైంది యాక్చువల్గా. సో అక్టోబర్ 6 వరకు అయితే ఉందన్నమాట. ఓకేనా? కేవలం మనకు వారం రోజులు మాత్రమే టైం అయితే ఉంది. ఇంకా ఎవరైనా దరఖాస్తులు చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా దరఖాస్తులు అయితే చేసుకోండి. ఓకేనా? ఆన్లైన్ దరఖాస్తులు మనకు ఆఫ్లైన్ దరఖాస్తులు అయితే తీసుకోరన్నమాట. మనకు ఎట్లేదన్నా మీరు ఆన్లైన్లో చేసుకోవాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మీరు మీ సేవలకు వెళ్తే అక్కడ వాళ్ళు ఆన్లైన్లో అయితే చేస్తారు. ఆఫ్లైన్లో ఈ ప్రజాపాలనలు, ఓకేనా, ప్రభుత్వ కార్యాలయాల వద్ద ఎక్కడా కూడా దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోరు. మీరు ఆన్లైన్లోనే చేసుకోవాలి. చేసుకుంటే మీ మొబైల్ ఫోన్లో చేసుకోవాలి, లేదు అనుకుంటే మీ సేవల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళు ఆన్లైన్లో చేస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళైనా చేయించుకోవచ్చు. బట్ అక్కడికి వెళ్తే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కాబట్టి మీ మొబైల్ ఫోన్లోనే ప్రయత్నించండి ఒకసారి చేసుకునే ప్రయత్నము. నేను చెప్తాను ఆ ప్రాసెస్ మొత్తం కూడా ఎలాగో. ఓకేనా? సో ఈ యొక్క పథకానికి సంబంధించి 30 కోట్ల రూపాయలు అనేటువంటిది కేటాయించడం జరిగింది ప్రభుత్వం. అండ్ అదేవిధంగా మనకు ఈ యొక్క ముస్లిమ్స్ కోసమే మరొక పథకాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగింది. ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి వాళ్ళకు సంబంధించి ఇక్కడ చూడొచ్చు, రేవంత్ అన్నాక సహార్, ఓకేనా, మిస్కిస్ల కోసం ఈ యొక్క పథకం తీసుకొచ్చి వారికి 1,00,000 మోపడైతే ఇవ్వబడుతుందని చెప్తూ ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా అందలేదండి, బట్ ముందు ముందు రోజులు అయితే చెప్తాను. సో అండ్ అదేవిధంగా ఈ యొక్క indiramma minority mahila yojana పథకానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఒక 60-70% రిలీజ్ చేశారు. ఓకేనా? బట్ ఆన్లైన్ దరఖాస్తులు కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మీరు ఇంకా చేసుకోవాలి. అది ఎలా చెప్తాను ఇప్పుడు మీకు. సో ఫస్ట్ వచ్చేసి మీ మొబైల్ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళాక అక్కడ TGOBMMS అని సెర్చ్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఫస్ట్ లింకేనండి, Telangana online beneficiary management and minority system అని లింక్ అయితే ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోండి ఫస్ట్. సో దీని మీద ఈ విధంగా క్లిక్ చేసుకున్నాక మీకు ఈ వెబ్సైట్ అయితే ఒకటి ఓపెన్ కావడం జరుగుతుంది. ఆల్రెడీ మీరు రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తులు చేసుకో ఉంటారు కదా, సో సేమ్ మనకు అదే వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్లో మీరు దరఖాస్తులు చేసుకోవచ్చు. చెప్తాను ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు, అంటే కంప్లీట్ ప్రాసెస్ చెప్పలేను, ఎందుకంటే నా దగ్గర ప్రాపర్గా డీటెయిల్స్ అన్నీ కూడా లేవు. ఓకేనా? అందువల్ల మీకు జస్ట్ చూపిస్తాను. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రజెంట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మనకు ఆప్షన్ అనేటువంటిది అయితే లేదనమాట. బట్ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, అందులో అయితే చెప్పున్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఎలా అప్లై చేసుకోవాలని. అప్పుడు ఎందుకంటే అవైలబుల్లో ఉన్నింది కాబట్టి చెప్పగలిగాను. బట్ ఇప్పుడు ఏంటంటే అవైలబుల్ అయితే లేదు, నేను మొత్తం కూడా చెక్ చేశాను, ఎక్కడైతే ఇవ్వలేదు. లేదు అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఇన్ కేస్ ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్లో చూపించినట్లయితే అప్లై చేసుకోండి, లేకుంటే మీసేవాకి వెళ్ళి అక్కడ కూడా దరఖాస్తులు అయితే చేసుకోండి. బట్ నేను కూడా ఫాలోఅప్ చేస్తూ ఉంటాను, అంటే చూసి చెక్ చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ ఈ యొక్క వెబ్సైట్లో అవైలబుల్లోకి వచ్చిన వెంటనే సపరేట్గా వీడియో అయితే చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? సో మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలో అప్ చేస్తున్నాను. Guys, thanks for watching this one.